భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో ఫెర్టిలైజర్స్ షాప్ యజమానులకు dsp అబ్దుల్ రెహమాన్ అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఫెర్టిలైజర్ షాప్ యజమానులు నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు రైతులకు మాటలు చెప్పి అంటగట్టి, మోసపూరిత మాటలు చెప్పి బిల్లు ఇవ్వకుండా ఫెర్టిలైజర్స్ అమ్మినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని dsp అబ్దుల్ రెహమాన్ హెచ్చరించారు.
మీ యొక్క రోదన అరణ్య రోదన అయితే తప్ప మీ గురించి మీకు ఎంత బలం ఉండొచ్చు, వెనక యాభై ఎకరాలు ఉండొచ్చు, పెద్ద బిల్డింగ్లు ఉండొచ్చు, ఒక ఐదు కోట్లు పది కోట్లు పెడతాననొచ్చు, ఏమి బిల్కుల్ నై జాత. బిల్కుల్ చట్టం ముందు గవర్నమెంట్ ముందు ఏమి కూడా పనికిరాదు. ఎక్కడ అదుటి వ్యక్తిని చూస్తారు, ఆ రైతు నిజంగానే ఇరవై ప్యాకెట్లు బయట తెచ్చుకొని రెండు ప్యాకెట్లు మీ దగ్గర తెచ్చుకొని బాగానే ఎక్స్పెండిచర్ చేస్తారు, చనిపోతాడు. ఇంకా దారుణంగా ఉంటుంది. ఎంత దారుణంగా ఉంటుందంటే ఇక మనం ఊహించలేము. తీసుకొచ్చి మీ ఇంటి ముందు కానీ మీ షాప్ ముందు కానీ పడేస్తారు, గోవిందార్పణం. దాన్ని తీసేయాలంటే ఫస్ట్ బేరాలు స్టార్ట్ అవుతాయి. ఒకవేళ మీది కాస్త కూస్తారు, సార్ మేము వాస్తవంగా రెండు డబ్బాలు ఇచ్చినాం సార్, పది ఎకరాలు సరిపోయేది తీయలేదు సార్, మా దగ్గర ఇది ఉంది సార్ అంటే వాళ్ళే చెప్తున్నారు ఇరవై డబ్బాలు తీసుకున్నాం సార్ మైక్రో సీడ్స్, దాంట్లో రెండు డబ్బాలకి రసీదు వచ్చింది, మన మాకేం తెలుసు, మేమైతే డబ్బులు ఇచ్చి వచ్చినాం అనే పాయింట్ మీద ఉంటారు వాళ్ళు. వాళ్ళ మాట వినాల్సి వస్తుంది కాదు, మీ మాట వినాల్సిన ఉండదు. అంటే మనం ఏం గమనించాలి, ఒక రైతు మన దగ్గరకు వచ్చినప్పుడు అతనికి ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని డబ్బాలు, ఎంత సీడ్ అవసరం ఉంది అని చెప్పి క్లారిఫై చేసుకొని అతను బయట నుంచి ఆయన సీడ్, ఇప్పుడు ఇదంతా మనకెందుకు సాగు సార్, వాడు తెచ్చుకుంటే మనకెందుకు, బాధ్యులు మనమే, బాధ్యులము మనమే. ప్రతి దానికి కర్త కర్మ క్రియ అని విష్ణు శ్రీ మహాభారతంలో శ్రీకృష్ణుడు అన్నాడు, అన్నిటికీ మీరే బాధ్యులు అవుతారు. ప్రతి సీడ్స్ తెచ్చారు అనుకో అని అనుకుంటారు అనుకోండి, ఆ వంద డబ్బాలు ఒక సీజన్ స్టార్ట్ అయిన కాడి నుంచి మీరు ఒక యాభై డబ్బాలు అమ్మినారు, రిసీట్లు ఉన్నాయి మీ దగ్గర, వందలో వచ్చి యాభై పోతే యాభై ఉండాలి అక్కడ. బట్ లూజ్ దాంట్లో లూజ్ డబ్బాలు ప్యాకెట్ తీసేసి ఉన్నాయనుకోండి, ఒక అరవై డెబ్బై డబ్బాలు అదనంగా ఉన్నాయనుకోండి, that is also offence, case register చేయబడుతుంది. ఏ డబ్బా అయినా విత్ సీల్ తీయటం అనేది ఉండకూడదు. సీడ్స్ మీద సీల్స్ తీయటం కానీ, కొత్త లేబుల్ తీయటం కానీ, పాత లేబుల్ తీయటం కానీ జరిగితే మాత్రం కూడా అది కూడా కేసు రిజిస్టర్ చేయబడుతుంది.
ఇది మాత్రం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మీరు నైన్ ఇయర్స్ దాచిపెట్టుకుంటారా, మీ ఏ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పది సంవత్సరాలు దాచిపెట్టారా, మీ ఇష్టం, మాకు సంబంధం లేదు. బట్ ఒక ఇయర్ నుంచి ఒక ఇయర్ పంట వచ్చేసరికల్లా దీనైతే మన దగ్గర ఒక భగవద్గీత పెట్టినట్టు పె- పెట్టుకొని దండం పెట్టుకోవాలి. అది వెరీ ఇంపార్టెంట్ పాయింట్. అర్థమైందా? ఇప్పుడు మన ఆలోచన ఎట్లుంటుంది? బిల్లు ఇస్తే జిఎస్టీకి లెక్క చెప్పాల్సి వస్తుంది, లేకపోతే డబ్బులు కట్టాలి, ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఇవన్నీ ఉంటాయి. మనకి వ్యాపారులం కదా, వ్యాపారులు ఏమిటి ఆలోచిస్తారు? ఆ? కొసరు ఆలోచిస్తారు. అనేటువంటి కేసు అది పీడీ యాక్ట్ అంటే వితౌట్ బెయిల్. మీరు హైకోర్టు పోండి, సుప్రీంకోర్టు పోండి, ఎక్కడ ఇంటర్నేషనల్ కోర్టు కూడా పోండి, ఒక్క సంవత్సరం దాకా నో ట్రయల్, నో బెయిల్. మీరు ఎక్కడ అప్పీల్ చేసుకున్నా, హైకోర్టు అప్పీల్ చేసుకున్నా, లూజ్ సీడ్స్ అమ్ముతున్నారు, దాన్ని పర్ఫెక్ట్ కేసు బిల్డప్ చేసి పీడీ యాక్ట్ కూడా క్లోజ్ జైల్లో పడేస్తారు వన్ ఇయర్. వన్ ఇయర్ తర్వాత ఆ కేసు ఉంటుందా పోతుందా అనేది తర్వాత సెకండ్. వన్ ఇయర్ అయితే కృష్ణ జన్మస్థానంలో పీడీ యాక్ట్లో ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత సరే వన్ ఇయర్ పోయినాం, ఒక ఎకరం రెండు ఎకరాలు అమ్ముకున్నాం, అవి పోతే పోయిందిలే ఉంటుంది అంటే మన పేరు ఎప్పుడు కూడా చిరస్థాయికి నిలిచి ఉంటుంది ఎఫ్ఐఆర్ ఇండెక్స్లో. ఫలానా వెంకటేశ్వరరావు నకిలీ విత్తనాలు అమ్ముతుడు.